నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, నార్లు పెంచాం కదండి, వాటిల్ని నాటుకుంటూ కారు టైర్లో మనం ఏమేమి మొక్కల్ని పెంచొచ్చు, ఏ మొక్కలు పెంచకూడదో చూద్దామా? వచ్చేయండి. నేను 5 సంవత్సరాల నుంచి దీంట్లో చాలా రకాల మొక్కలైతే పెంచానండి. ఏది వేయొచ్చు ఏది వేయకూడదో చెప్తాను. అలానే ఇక్కడ నారు వేశానండి. మరి ఒకటి వచ్చింది, మరొకటి రాలేదు. ఒకటి క్యాబేజీ, ఒకటి కాలీఫ్లవర్. అలానే నేను దీంట్లో చాలా రకాలైతే పండించానండి. వాటి మరి వివరాలు కూడా ఈ వీడియోలో చెప్తాను. మనం వేసుకుంటూ మాట్లాడుకుందామా? అయితే క్యాబేజీ, కాలీఫ్లవర్ ఇందులో ఏంటో తెలియదండి. ఒకటి వచ్చింది, ఒకటి రాలేదు. సగం క్యాబేజీ వేశాను, మరో పక్క కాలీఫ్లవర్ వేశాను. ఈ మొక్కలో మరి వర్షాలు వస్తున్నాయి కదండి, ఈ సమయంలో నాటుకుంటే బాగుంటుంది. అలానే కొత్తిమీర అండి, మనం ఎంత వేసినా రావట్లేదు. ఇవాళ నేను కూరకి కొత్తిమీర కట్ట అయితే కొన్నానండి. దాంట్లోంచి వచ్చిన వేర్లు ఉన్నాయి. ఆ వేర్లని ఇలా నాటుకుందాము. ఇవి బాగా చిగురొస్తుంది. ఒక టైర్లో నేను ఇలా వేశాను. నిన్ననే నేను ఇందులో వర్మీ కంపోస్టు, పేడ ఎరువు రెండు వేశాను కదండి. మనకి ఇది బలం సరిపోతుంది. అలానే ఈ మొక్కలైతే వేద్దాం. నాకు తెలిసి ఇవి కాలీఫ్లవర్ అనే అనుకుంటున్నాను. క్యాబేజీ అయితే ఇలా ఉండవండి, ఆకులు వేరే ఉంటాయి. మరి అయితే క్యాబేజీ మొక్కలు రాలేదు. అయితే నేను సగం వేశానండి, కతిమా సగం ఇందులోనే వేద్దాము మనం. ఇక్కడ చూసారా, మట్టి ఎంత గుల్లగా ఉంటేనేనండి మనం ఏ మొక్క వేసినా బాగుంటుంది. చక్కగా మనం నాటేసుకుందాము. ఒక వేలుతో నేను తీస్తున్నాను, 2 వేలుతో నొక్కుతున్నాను. చూసారా, ఇలా ఉండాలండి మనకి ఎప్పుడు కూడా మట్టి. అలా ఉంటేనే మనం ఇచ్చిన పోషకాలు మొక్కలు తీసుకుంటాయి. ఇక్కడ నేను జానకు ఒక మొక్క చొప్పున అన్ని మొక్కలు వేస్తున్నానండి. చక్కగా మనం ఇవి మనకి పైనే కాస్తుంది కాబట్టి సరిపోతుంది. అయితే నేను ఇందులో రెయిన్ లిల్లీ వేసానండి ఫస్ట్. తర్వాత రెయిన్ లిల్లీ చిన్న కుండీలో కూడా వేయొచ్చు కదా, ఇంత వేస్ట్ ఎందుకు చేయటం అనిపించిందండి. అనిపించి అవి తీసేసానండి ఒక సంవత్సరంలోని. ఒక సంవత్సరం ఏమోనండి క్యారెట్ వేసానండి. క్యారెట్ చాలా బాగా పెరిగింది, కానీ కింద లోతు లేక అవి ఊరటానికి ఉపయోగపడలేదు. అందుకే ఇందులో క్యారెట్ పనికిరాదు. రెయిన్ లిల్లీ అంటారా, చిన్న చిన్ని గిన్నెల్లో కూడా వచ్చే మొక్కనే ఇంత పెద్ద దాంట్లో వేయటం కరెక్ట్ కాదు అనిపించింది. ఒక సంవత్సరం తులసి వేశాను. ఇలా రకరకాలు వేసి 2 సంవత్సరాల నుంచి తోటకూర వేస్తున్నానండి. తోటకూర కూడా నాకు బోరు కొట్టిందండి. అందుకే ఇప్పుడు నేను క్యాబేజీ, కాలీఫ్లవర్ వెయ్యాలని నిర్ణయించుకున్నా. అందుకే ఈ నారైతే ఇందులో నాటుతున్నా. ఏదో ఒక చిన్న ప్రయత్నం అండి, చూద్దాం ఏమైంది అన్నది మీకు చెప్పడానికన్నా పనికొస్తుంది కదా. ఇలా వేసాం కదండి. ఇప్పుడు ఇందులోనే క్యాబేజీ, కాలీఫ్లవర్ 2 రకాల విత్తనాలు ఉన్నాయండి, వేద్దాం. అయితే మయాన్ని ఒక డబ్బా పెట్టుకుని మనం కిచెన్ కంపోస్ట్ చేసుకోవచ్చండి. కానీ మన దగ్గర ఎరువులు ఉన్నాయి కదా, మనం 10 రోజులకు ఒకసారి ఎరువులు ఇద్దాము. ఇంకా డబ్బాలు అవి పెట్టనండి. దీంట్లో మధ్యనైతే ఒక మొక్క అయితే నాటేద్దాము. మనం ఎప్పటికప్పుడు మట్టిని గుల్ల చేసి మన స్టోర్లో ఉన్న ఎరువులు ఇస్తే అండి చక్కగా పెరుగుతాయి. మనకి ఒక 15 రోజులు 10 రోజుల్లో మనకి ఇవ్వవలసిన అన్ని రకాలు కలిపి ఇస్తూ ఉంటే చక్కగా మన మొక్కలు వేపుగా వస్తాయి. ఇదివరకు మనం కిచెన్ వేస్ట్ తోటి చేసాం కాబట్టి ఇది లోతు సరిపోదని నేను అనుకునేదాన్ని. మనం మట్టి తక్కువ ఎరువులు ఇస్తే అండి ఏ మొక్క అయినా పెరుగుతుందండి. అయితే మనం ఇప్పుడు ఇలా నాటేసాం కదండి. ఇప్పుడు మనం ఆ నీళ్లు పోసేసండి. ఇంకా గింజలు ఉన్నాయి, అవి కూడా వేసి చక్కగా నారు ఇందులోనే పోసుకుందాం. దీనికంటూ మరొక కుండీ అవసరం లేదండి. మనం ఇందులోనే అక్కడక్కడ వేస్తే ఇవి కాస్త పెరిగేసరికి అవి మనం తీసి వేరే దాంట్లో నాటేసుకుంటాం కాబట్టి. ఇలానే కొత్తిమీరని కూడా నీళ్ళేస్తున్నానండి. అలానే ఇంకా 4 మొక్కలు ఉన్నాయి. ఒక 4 మొక్కలు 4 పక్కలనే నాటుకుందాము. ఇవి పెరిగేటప్పటికి ఒకవేళ కొత్తిమీర వచ్చింది అనుకుందామండి, బాగా పెరిగిందనుకోండి, ఈ 4 మొక్కల్ని వేరే దాంట్లో వేసుకోవచ్చు. లేదంటే ఈ కొత్తిమీర ఒకవేళ రాలేదనుకోండి, ఈ టైర్కి 4 మొక్కలు సరిపోతాయి. అయితే ఇప్పుడు మనం విత్తనాలు అయితే వేసేద్దామండి. నేను కాలీఫ్లవర్ సగం వేశాను, క్యాబేజీ సగం వేశాను. ఆ వేళ క్యాబేజీ రాలేదు. అయితే మనకే కాలీఫ్లవర్ ఇవి కలిపి నేను ఇక్కడ వేసేస్తున్నానండి. ఏమో కాలీఫ్లవర్ రాకపోయినా క్యాబేజీ వచ్చినా చాలండి. మరి ఎందుకు రాలేదన్న తెలీదు. ఇలా రింగ్లా చుట్టి దీంట్లో వేద్దామండి, మనకి దీనికి ఇబ్బంది లేకుండా. చూసారా, ఇంతేనండి. మనం ప్రతి కుండీని కూడా ఇలా పొదుపుగా తర్వాత మనం ఒక అంతర పంటగా వేసుకుంటేనే కుండీలు సరిపెట్టగలుగుతాం. లేదంటే మనకున్న ఈ చిట్టి డాబాకే ఎన్ని మొక్కలను వేస్తాం చెప్పండి. అలానే ప్రతి కుండీ మనం వేస్ట్ అనుకున్న దాన్ని ఇలా ఉపయోగించుకుంటంలో చాలా హ్యాపీ అనిపిస్తుందండి. ఇవి నేను చాలా కష్టంగా కోసాను. అయితే ఇది కొక్కుళ్ళున్న కొడవలతో కోస్తే సులువుగా వస్తుందటండి. అది నాకు తెలియదు, తర్వాత తెలిసింది. అయితే నేనైతే కొబ్బరి నూనె రాసి మన సాకుకి మరీ కోసానండి. జబ్బ పడిపోయింది. అయితే మీకు అడుగుని ఏమేస్తున్నారని వీడియో అయిపోయాక తప్పనిసరిగా అడుగుతారు, ముందుగానే చెప్పేస్తున్నాను. అడుగుని నేను 4 ఎదురు బద్దలు వేశానండి. వేసి బియ్యపు సంచి వేశానండి. మనం బియ్యపు సంచి అయితే చాలా రోజులు ఉంటుంది, మనకి సిమెంట్ సంచులు అయితే ఎన్నో రోజులు ఉండవండి. అలానే నేను ఇక్కడ మడత మంచం కమ్ములు వేశానండి, 3 కమ్ములు.
ఆ 3 కమ్ముల మీద నేను ఈ టైర్లు అయితే పెట్టడం జరిగింది. అలానే ఒక 4 మొక్కలు ఉన్నాయన్నాను కదండి, 4 మొక్కలు 4 పక్కలను వేద్దాము. మనకి కొత్తిమీర వచ్చింది, బాగా పెరిగింది అంటే నేను ఈ మొక్కలు తీసి వేరే దాంట్లో వేస్తానండి. లేదంటే మనం కొత్తిమీర రాలేదు అంటే ఇదే టైర్లో ఉండిపోతుంది. అలా వేద్దాము. అలానే కాలీఫ్లవర్ కానీ ఒకవేళ మొక్కలు కానీ వస్తే ఈ టైర్లో వేద్దామండి. అయితే ఆ మొక్కలు వచ్చేసరికి కొంత సమయం పడుతుంది మనకే. ఈలోగా మనం కొన్ని తోటకూర గింజలు అయితే వేద్దామండి. క్యాబేజీ, కాలీఫ్లవర్ విత్తనాలు వేసాం కదండి, అవి వచ్చాక మనం ఇందులో వేద్దామండి. అందాక ఇది ఖాళీగా ఉండకుండా తోటకూర గింజలు అయితే వేస్తున్నాను. మనం ఆ మొక్కలు వచ్చాక దీంట్లో కూడా వేద్దామండి. మనకి చాలా బాగా కాలీఫ్లవర్, క్యాబేజీ మన సోదరులందరూ కూడా అక్క చెల్లెళ్ళు పెంచుతున్నారు. నేనైతే ఇదే ఫస్ట్ టైం అండి వేయటం. నేను అనుకునేదాన్ని పెద్ద పెద్ద కుండీలు కావాలేమో వీటికి అన్న ఆలోచనతో ఇంతవరకు వేయలేదండి. కానీ చిన్న చిన్ని కుండీల్లో కూడా చాలా బాగా కాస్తున్నాయి కాలీఫ్లవర్, క్యాబేజీ. చూశాక నాకు వెయ్యాలనిపించిందండి. అయితే వీటికి టైర్లు కరెక్ట్ అయిన చోటు అనిపించింది, చక్కగా వేసేసాను. మన ఎరువులు ఎలాగా ఉన్నాయి కదండి, వాటిల్ని ఇద్దాం. ఇలానే కొంచెం వాటర్ వేస్తున్నానండి, ఎందుకంటే రోజు వర్షాలు వస్తూనే ఉన్నాయి కదా. ఎక్కువ వాటర్ అయితే ఇవ్వద్దండి, కొంచెం మాత్రమే ఇద్దాము. ఇలానే ఈ 3 టైర్లు నింపేశాను. ఒకటి తోటకూర వేశాను, ఒకటి కాలీఫ్లవర్, మరొకటి మన కొత్తిమీర. అలానే మనం బంతి మొక్కలు నాటాము కదండి, వ్యవసాయంలో నాటినవి ఏమీ కూడా మనకి రాలేదండి. కారణం ఏంటంటే అప్పటికే అవి కొంచెం ఆరిపోయి ఉన్నాయి. మనీ మన తోటలో గుచ్చానండి. చూసారా, 4 మొక్కలు ఎంత బాగా ఏర్లైతే వచ్చేసాయో. మన తోటలో ఇలా నిగనిగలాడుతూ ఉందండి చెట్టు. అందుకే మనం వేసింది వేసినట్టు వచ్చేస్తున్నాయి చక్కగా. ఈ వేర్లు చూసారా ఎంత బాగా వచ్చాయో. ఇవి కూడా మనం ఒక కుండీలో నాటేసుకుందాం. అలానే మొన్న వేసిన మొక్క అండి, వీటి కొమ్మలను కూడా మనం తీసుకుని నాటుకోవచ్చు. కింద నుంచి ఒక కొమ్మ వస్తుంది కదా, ఆ ఒక కొమ్మని కట్ చేసుకుందామండి. అలానే పై తలభాగం కూడా కట్ చేసుకుని మనం ఇసుకలో పెడితే తొందరగా వచ్చేస్తాయండి. మనం ఈ 5 మొక్కల్ని నాటుకుందాము. మన తోటలో ఒకే కలర్ ఉందని అనిపిస్తుందండి నాకు, ఆరెంజ్ కలరు. అలానే కొమ్మ మనం కట్ చేసాం కదండి, దానికి ఒక చిన్న వేరుంది, దాన్ని మనం ఈ కుండీలో వేసేద్దాము. బంతి మొక్క ఎప్పుడూ కూడానండి మనం తక్కువ మట్టితో నాటుకొని అది ఎదిగే కొలది మట్టి వేస్తూ ఉంటే విపరీతంగా పెరుగుతుందండి మొక్క. దీనికి వ్యవసాయంలో కూడా ఎప్పటికప్పుడు మట్టితోని కప్పుతూ ఉంటారు, వేర్లు పోస్తూ ఉంటుంది. అలానే టమాటా మొక్క కూడా నాటాలండి. ఇలా నేను ప్రస్తుతానికి నాకు కుండీలు ఏమీ లేవు, ఒకే దాంట్లో 4 వేసేసాను. ఇదే కుండీలో కాలీఫ్లవర్ కూడా వేసుకోవచ్చండి, చాలా బాగా పెరుగుతుంది.
చూసారు కదా, ఇక్కడ మనకి చెర్రీ పండు అయితే ఉందండి. అదేనండి బాడ్బరీ చెర్రీ ఉందండి. ఇవి చాలా పుల్లగా ఉంటున్నాయండి. నాకు ఇంత పుల్లప రెండు చెట్లు అవసరమా అని నేను భవానీ గారికి అయితే ఇచ్చేసాను, వాళ్ళ ఇంట్లో చిన్నపిల్లలు ఉన్నారని. అయితే ఇవి మనీ కాపు అయితే వచ్చింది. ఈ రంగు అయితే మాత్రం పుల్లగా ఉంటుందండి. మనం డార్క్ రంగు వస్తే కొంచెం తీపి ఉంటుంది. ఇక్కడ చూసారా, ఇవన్నీ కూడా చాలా పులప ఉంటాయి. ఒక పండు ఉంది చూడండి, ఇలా రావాలి, ఇలా వస్తే తియ్యగా ఉంటుంది. ఇది కొంచెం తీపి కొంచెం పులపగా ఉంటుంది తినటానికి. అయితే మన తోటలో పిట్టలు చాలా బాగా తింటాయండి. నేనైతే ఇది పిట్టల కోసమే ఉంచాను, అవి ఎప్పుడు తింటూ ఉంటాయి. ఎప్పుడైనా ఇలా వీడియో సమయంలో దొరికితే ఒక పండు దావత అనిపిస్తే ఒక పండు తింటూ ఉంటాను నేను, లేదంటే ఇవన్నీ పక్షులకేనండి. చూసారా ఎంత బాగుందో కదా, చూడగానే తినాలనిపించే అంత బాగుంది. కానీ ఇది కాస్త పులప కాస్త తీపిగా ఉందండి, పర్వాలేదు, సూపర్ టేస్ట్ అండి. వీటి విత్తనాలతో వస్తాయేమో మరి మొక్కలు, ట్రై చెయ్యాలండి. నేనైతే ఇది మాత్రం మొక్క కొన్నాను. ఈ మొక్క రెండు మొక్కల కింద వచ్చాయండి. ఆ రెండు మొక్కల్ని విడదీసేసాను. గింజలు మాత్రం వస్తాయి లేవో ట్రై చేద్దాము. ఇదండి ఇవాళ వీడియో. నేనైతే ఇలా నాటుకున్నాను. మరి ప్రతి దాన్ని ఒక ఆలోచనతో వేసుకుంటే మనం అన్ని మొక్కల్ని పెంచగలుగుతాం కదండి. ఈ వీడియో ఎలా ఉందో లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. లోకా సంస్థ సుఖనోభవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 తల్లులు.